హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP ప్రజలకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారి రేషన్ కార్డులు దరఖాస్తు స్వీకరించనుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంక్రాంతి కానుకగా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి కానుకకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ నుండి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరించనుంది. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికిప్పుడు నేనైతే తెలియజేస్తూ ఉంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంక్రాంతి కానుక ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ 2 నుండి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరణ జరగబోతోంది. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న రేషన్ కార్డులతో మార్పులు చేర్పులు మరియు ఇతర సర్వీసుల కోసం ఒక అవకాశం అనేది కల్పించింది. గత ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులకు మంజూరు చేయకపోవడంతో రాష్ట్రంలో చాలామంది కొత్తగా పెళ్ళైన వారు మరియు కొన్ని కారణాల వల్ల రేషన్ కార్డులు మంజూరు కాని వారు కొన్ని వేల మంది ఎదురు చూస్తూ పడిగాపులైతే కాస్తున్నారు. ఇకపోతే కొత్త రేషన్ కార్డుల కోసం 30,611 దరఖాస్తులు అనేది వచ్చాయి. స్వీట్ కార్డుల కోసం 46,918 దరఖాస్తులు అనేది రావడం అయితే జరిగింది. ఇకపోతే ప్రస్తుతం ఉన్న కార్డుల్లో చూసుకుంటే మార్పులు చేర్పుల కోసం 2,13,700 మంది దరఖాస్తులు చేసుకుంటున్నారు. రేషన్ కార్డులు ఎవరైతే తొలగించాలన్నా వారి కోసం 36,588 మరియు చిరునామాల కోసం 8,263 మరియు సదరం కోసం 685 దరఖాస్తులు ప్రస్తుతం ఇప్పుడైతే చేరాయి. మొత్తంగా చూసుకుంటే 3,36,072 దరఖాస్తులు అనేవి పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇకపోతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరూ దరఖాస్తు చేసుకునేందుకు ఏపీ ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని అయితే ఏర్పరిచింది. ఈ డిసెంబర్ నెల చివరి తేదీల్లో ఈ దరఖాస్తు పరిశీలన ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. ప్రజలకు ఈ సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు ప్రజలకు అందజేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరైతే ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా అండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.